Welcome to N R properties. Present మనకు ఒక కమర్షియల్ షట్టర్తో indipendent house మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. సో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే మీరు వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు ఒక షటర్ ఇచ్చారు, ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు, పార్కింగ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉన్న ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇది హెచ్ఎండిఏ అండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. మీరు ఏ బ్యాంక్ లోన్ అయినా సరే ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి ఇల్లుకు. సో ఇది వచ్చేసి షట్టర్. మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది కాబట్టి మనకు కమర్షియల్ షట్టర్ ఇచ్చారు. సో మనకు కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చండి. చాలా పెద్దగా ఇచ్చారండి. రెండు కార్లు పెట్టుకోవచ్చండి దీంట్లో ఈజీగా. మనకి ఇక్కడ షట్టర్ నుండి మనకి పార్కింగ్ ఒక డోర్ ఇచ్చారు. అలాగే దాని బ్యాక్ సైడ్ కూడా మనకు డోర్ ఇచ్చారండి. ఇక్కడ మనకు సింగిల్ రూమ్కు కమర్షియల్ షట్టర్తో ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. సో చాలామంది అడిగారు కమర్షియల్ షట్టర్తో కావాలని. సో మనకు ఈ రూమ్లో వచ్చేసి మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు ఈ షట్టర్కు ఇక్కడ నుంచి ఒక డోర్ ఇచ్చారండి. ఈ రూమ్లో నుంచి మనకి ఇక్కడ యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇంకా చిన్న చిన్న వర్కులు పెండింగ్ ఉన్నాయండి. టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు. మనకు ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు, ఇక్కడ సంప్ ఇచ్చారు. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన indipendent house అండి ఇది. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. సో నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఎలాంటి పొల్యూషన్ ఉండదు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఇచ్చారండి మెయిన్ డోర్. ఫస్ట్ ఫ్లోర్లో ఇది మెయిన్ డోర్ అండి, మనకు నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హాల్లోకి ఎంటర్ అయ్యామండి. హాల్లోకి ఎంటర్ కాగానే మనకు ఇక్కడ ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారండి హాల్లో. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకు ఒక విండో ఇస్తున్నారు వెంటిలేషన్ కోసం. అలాగే మనకు ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారు చాలా స్పేసెస్గా. మనకు ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఇచ్చారు, గ్రౌండ్ ఫ్లోర్లో ఒక షటర్ ఇచ్చారు, ఒక రూమ్ ఇచ్చారు, పార్కింగ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చండి. చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకి ఇక్కడ కిచెన్ నుంచి కూడా మనకు ఒక విండో ఇస్తున్నారండి. ఇక్కడ యూపీవీసీ విండో. ఇక్కడ రైట్ సైడ్లో మనకు సెల్ఫ్లు ఇచ్చారు. చాలా నీట్గా బిల్డర్ దగ్గరుండి కట్టించిన indipendent house అండి ఇది. మనకి ఇక్కడ వచ్చేసి మనకు రోడ్ సైడ్ నుంచి ఒక బాల్కనీ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి ఇక్కడ నుంచి కూడా వెంటిలేషన్ ఎయిర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఇచ్చారు, లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఇచ్చారు. మిడిల్లో మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ మనకు మిడిల్లో ఇచ్చారు రెండు బెడ్రూమ్స్ మధ్యలో. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇక్కడ నుంచి ఒక విండో ఇస్తున్నారు. సో మనకు ఈ బెడ్రూమ్లో కూడా మనకు యాస్టీస్గా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. సేమ్ ఇక్కడ నుంచి కూడా మనకు ఒక విండో ఇచ్చారండి. చాలా నీట్గా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన indipendent house అండి ఇది. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, ఎలాంటి కమిషన్ ఉండదు. సో మేము డైరెక్ట్ ఓనర్ నెంబర్ మెన్షన్ చేస్తాము. ఎవరైనా ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. టోటల్గా ఇల్లు వచ్చేసి అరవై ఏడు గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇల్లు వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. G plus one house. Ground ఫ్లోర్లో ఒక షటర్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో మనకు టూ బిహెచ్కే ఇచ్చారు. మనకి ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఇచ్చారు. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే అరవై లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఫిర్జాదిగూడ బోడుప్పల్ మేడిపల్లి దగ్గరలో ఉన్న కాచువాని సింగారంలో ఉందండి ఇల్లు వచ్చేసి. కాచువాని సింగారంలో ఉన్నది. సో మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. మనకు ఇక్కడ నుండి వరంగల్ హైవే వచ్చేసి మనకు జస్ట్ మనం ఒక సెవెన్ మినిట్స్ సెవెన్ మినిట్స్ రేడియస్లో వరంగల్ హైవే ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే ఈ హైవే నుండి మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఇక్కడ నుండి మనకు మన ఇంటి దగ్గర నుండి కేవలం ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. ఇక్కడ రైట్ సైడ్కి వచ్చినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది, అలాగే మనకు ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది. సో మనకు ఈ ఈ సెవెన్ మినిట్స్లో వరంగల్ హైవే వస్తుంది. ఇదే సెవెన్ మినిట్స్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇదే సెవెన్ మినిట్స్ మనకు రేడియస్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అలాగే జెన్ప్యాక్ కూడా చేరుకోవచ్చండి. అలాగే ఔటర్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఇంటికి. సో ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో, ఎలాంటి పొల్యూషన్ ఉండదు, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న indipendent house అండి ఇది. సో డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మేము తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకునే వారికి మేము తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ తీసుకొస్తామండి. సో అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.